మునగాకు మునగాకు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని అందరికీ తెలిసిందే కదా. ఒకప్పుడు తినకపోయినా ఇప్పుడు అందరూ యూట్యూబ్లలో కానీ డాక్టర్స్ కానీ అందరూ చెప్తున్నారు కాబట్టి మునగాకు తినేకి అందరూ ఇష్టపడుతున్నారు. ఇది రాయలసీమ స్పెషల్గా మునగాకు కందిపప్పు వేసి చేస్తారనమాట. పప్పు కాదండి, ఫ్రై, మునగాకు కందిపప్పు ఫ్రై అనమాట. చాలా బాగుంటుంది. కానీ ఈరోజు నేను చేసేది మునగాకు ఎగ్ ఫ్రై అనమాట. చాలా చాలా రుచిగా ఉంటుంది. మునగాకు అంటే తినని వాళ్ళు కూడా ఈ మునగాకు ఎగ్ ఫ్రైని ఈ విధంగా చేసి పెట్టండి, చక్కగా తింటారు. మునగాకును చూసారుగా, నేను తీసుకొచ్చింది ట్వంటీ రూపీస్ కట్ట మాత్రమే. కానీ మా రాయలసీమలో ఒక పెద్ద మోపులాగా అమ్ముతారనమాట. అది ఇక్కడైతే కనుక ఏ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పెట్టాల్సి వస్తుంది కాస్ట్ అయితే కనుక. అంత మునగాకు ఉంటేనే చక్కగా తింటారు. ఆకు అనేది కూడా ఇంట్లో ఒక నలుగురు ఉన్నారంటే అంత కట్ట అయితే ఖచ్చితంగా అవసరం అన్నమాట ఇక్కడ. కాబట్టి ఈ ట్వంటీ రూపీస్ కట్ట కూడా నేను కేవలం మా అబ్బాయికి మార్నింగ్ టిఫిన్కి లంచ్కి మాత్రమే యూజ్ చేశాను. చాలా తక్కువ అన్నమాట. మార్నింగ్ మార్నింగే మునగాకుతో చేయాలంటే కష్టం కాబట్టి ముందు రోజు అయితే నేను మునగాకును తీసుకొచ్చి చక్కగా ఒలిచేసుకొని బాక్స్లో పెట్టేసుకున్నాను. మరుసటి రోజు వచ్చేసి ఈ విధంగా కడిగేసుకున్నాను. ఈ మునగాకు అనేది కడగాలి అన్న చేతులకు అతుక్కుపోతుందండి, చూస్తున్నారు కదా. ఈ విధంగా ఒకసారి కడిగేసిన తర్వాత నేనైతే కన్నా హోల్స్ ఉన్న గిన్నెలో పెట్టేసి వాటర్ తిప్పేస్తాను. ఎందుకంటే అతుక్కోకుండా ఉంటుంది కాబట్టి. మునగాకు చాలా క్లీన్ చేసుకోవాలంటే చాలా కష్టము. మా ఊర్లో అయితే మునగాకుని పెద్ద మోపు అంటాను కదా, అంతా తీసుకుంటారనమాట. ఆ ఆకును వచ్చేసి తడి క్లాత్, కాటన్ క్లాత్ ఒకటి పెద్దది పెట్టుకుంటారు మునగాకు కోసమే, అందులో పెట్టేస్తారు. అప్పుడు ఆకంతా చక్కగా రాలిపోతుంది. ఆ విధంగా తీసేవాళ్ళనమాట. రేపు చేసుకోవాలంటే ఈరోజే ఆకును కొని ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకునే వాళ్ళు. ఇప్పుడు నేనైతే కన్నా ట్వంటీ రూపీస్ కట్ట తీసుకొచ్చాను కాబట్టి ఈ విధంగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మా అబ్బాయికి స్కూల్కి లంచ్ బాక్స్ కోసం మునగాకు ఎగ్ ఫ్రై చేస్తున్నాను. మునగాకు ఎగ్ ఫ్రై చేస్తే మా అబ్బాయి మార్నింగ్ టిఫిన్ కూడా వద్దు, నాకు మునగాకు ఎగ్ ఫ్రైతోనే అన్నం పెట్టు అంటాడనమాట. అందుకని చెప్పేసి ఆ రోజైతే టిఫిన్ పెట్టను, అన్నమే పెట్టేస్తాను డైరెక్ట్గా. చూస్తున్నారు కదా, నేనైతే ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఆనియన్స్, ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసాను అనమాట. ఇవన్నీ వేసి కొద్దిగా సాల్ట్ వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఫ్రెష్గా నేనైతే కన్నా మా ఇంట్లో బాల్కనీలోనే కరివేపాకు చెట్లు ఉన్నాయండి. అందుకని చెప్పేసి ఫ్రెష్గా ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు వెళ్ళి కరివేపాకు తీసుకొస్తాను. ఈ విధంగా కరివేపాకు బాల్కనీలో పెట్టుకుంటే చాలా బాగా వస్తుందండి. మా ఇంట్లో అయితే రెండు చెట్లు పెట్టుకున్నాను. ఎందుకంటే కొననమాట, ఒకే చెట్టుకుంటే కనుక కోసేస్తూ ఉంటే కనుక ఆకు అనేది తొందర రాదు కాబట్టి రెండు అయితే పెట్టుకున్నాను. ఒక చెట్టు కోస్తే ఇంకో చెట్టుకు వస్తూ ఉంటుంది కదా, అందుకని చెప్పి రెండు చెట్లు పెట్టుకున్నాను. నేనైతే ఆల్మోస్ట్ అసలు కరివేపాకు అనేది కొననే కొనను. చూస్తున్నాను కదా, ఈ విధంగా ఫ్రెష్గా ఆకు తీసుకెళ్ళి పోపులో వేసుకోండి. బా చాలా బాగుంటుందండి, స్మెల్ కూడా చాలా బాగుంటుంది ఇలా ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే కనుక.
ఆనియన్స్ వేగిన తర్వాత అందులో కరివేపాకు వేసి కాసేపు వేగనించి మనం ముందుగానే ఒలిచిపెట్టి కడిగి పెట్టుకున్నాం కదా మునగాకు, ఆ మునగాకు ఇందులో వేయాలి. ఆనియన్స్ మరి పూర్తిగా వేగనక్కర్లేదు, ఎందుకంటే మునగాకు ఆనియన్స్లోనే వేగుతుందన్నమాట. ఆనియన్స్ మరి బ్రౌన్ కలర్ వచ్చేసాయి అనుకోండి, ఆకు అనేది మాడిపోతుంది. తొందరగా వేయించేసారనమాట. సిమ్లో పెట్టి ఆనియన్స్ ఈ విధంగా లైట్గా వేగిన తర్వాత ఈ మునగాకుని అందులో వేసి స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టి వేయించండి. ఆ వేడికి చక్కగా ఉడికిపోతుంది అనమాట. నేనైతే చూస్తున్నారు కదా, ఆకులో వాటర్ కూడా ఏం లేకోకుండా తీసేస్తున్నాను. చేతితో అంటే మన చేతికి అతుకుంటుంది, దాంతోనే ఇలా అనేస్తే వాటర్ ఉండేటివన్నీ పోతాయి అన్నమాట. ఇప్పుడు చక్కగా మునగాకుని తీసుకొని చక్కగా ఆనియన్స్ వేగాయి కదా, అందులో వేసేసి స్టవ్ సిమ్లోనే పెట్టి లైట్గా వేయించుకోవాలి. ఇలా మొత్తం మునగాకంతా వేగాలండి. మరి ఎక్కువసేపు అయితే టైం పట్టదు, తొందరగానే వేగుతుంది. ఆనియన్స్ ఉన్నాయి కాబట్టి తొందరగా ఉడుకుతుంది కూడా. మీకు కావాలంటే కూడా మూత కూడా పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవచ్చు అనమాట. ఈ ఆకు వేగేలోగా నేనైతే పక్కన రైస్ పెట్టేశాను. ఆల్మోస్ట్ రైస్ కూడా అయిపోయిందనమాట. రైస్ అయిపోయిన తర్వాత నేనైతే ఒక ఫోర్క్ తీసుకొని ఇలా అంటానమాట. ఓకే, తడిందా అన్నం అయిపోయిందా అని చెక్ చేసుకుంటాను. ఓకే, అన్నం అయిపోయింది. ఈ విధంగా చేయడం వల్ల అన్నం అనేది నలగదనమాట. అన్నం పెట్టుకునే కాడతోనే ఇలా ఇలా అనేస్తే కనుక అన్నం నలిగిపోతుంది. జస్ట్ ఫోర్క్తో తీసుకొని అలా అనేస్తే అన్నం పొడి పొడిగా ఉంటుంది. మా మేము చేసే ఈ అన్నం అయితే మరి పొడి పొడిగా ఉండదు, అలాగని గట్టిగా ఉండదు, మెత్తగా ఉండదు. అన్నం అయితే చక్కగా ఉడికి ఉంటుంది, అలాగే పొడిగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే స్టవ్ ఆపేసి అన్నం పక్కన పెట్టేసాను. ఇంకా మునగాకు కూడా వేగిపోయిందనమాట. ఈ మునగాకు వేగిన తర్వాత అందులో నేను ట్వంటీ రూపీస్ మునగాకు కట్టకు వచ్చేసి త్రీ ఎగ్స్ వేస్తున్నాను. చూస్తున్నారుగా, త్రీ ఎగ్స్ వేసి నాన్ స్టాప్గా బాగా కలపాలి, ఎందుకంటే ఎగ్ అనేది అతకపోతుంది కాబట్టి చక్కగా కలిపేసేయాలండి. మునగాకు తినడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయండి, అసలు చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి కదా మునగాకు తినడం వల్ల. మెయిన్ ప్రెగ్నెంట్స్కి ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ ఇస్తూ ఉంటారు కదా, అసలు మునగాకు తింటూ ఉంటే కనుక ఆ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్సే అవసరం లేదు. దీంట్లో సి విటమిన్, బి కాంప్లెక్స్, మనకు ఐరన్, కాల్షియము చక్కగా ఉంటాయండి. ఇది షుగర్ ఉన్న వాళ్ళు కూడా చక్కగా తినచ్చు. షుగర్ ఉన్న వాళ్ళకి కూడా మునగాకు అనేది షుగర్ తగ్గిస్తుంది. ఎందుకంటే మునగాకు మనం తింటున్నా కానీ కొంచెం వగరుగా అనిపిస్తుంది అనమాట. దానివల్ల అసలు షుగర్ ఉన్న వాళ్ళు కూడా చక్కగా తినచ్చు. ఈ మునగాకు వగరు ఉండడం వల్ల కొంతమంది మునగాకుని ఇష్టపడకపోవచ్చు. అలాంటప్పుడు ఈ విధంగా ఎగ్ వేసి మునగాకు ఫ్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. చెప్పాను కదా నేను, మా అబ్బాయి మునగాకు ఎగ్ ఫ్రై చేస్తే టిఫిన్ కూడా తినడనమాట. బాక్స్ పెడుతూ ఉంటే కనుక అమ్మ నాకు టిఫిన్ కూడా అన్నమే పెట్టు అని చెప్పి టిఫిన్ కూడా ఈ మునగాకు ఎగ్ ఫ్రైతో చేసిన అన్నమే తింటాడనమాట. నేను కలిపి బాక్స్లో పెట్టేస్తాను. మిగిలిన అన్నం అంతా చక్కగా మా అబ్బాయికి అయితే తినిపించేస్తాను మార్నింగే. చూస్తున్నారు కదా ఎంత బాగుందో చూడండి మునగాకు ఎగ్ ఫ్రై. ఈ విధంగా తెలియకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మునగాకు కందిపప్పు వేసేది కూడా ఇంకొక వీడియో పెడతాను, అది కూడా చాలా బాగుంటుంది. అలా తినలేము ఎగ్ ఇష్టపడే వాళ్ళకు, లేదంటే కొంతమంది పిల్లలు రోజు నాకు ఎగ్ ఫ్రైయే కావాలని అడుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ విధంగా మునగాకు వేసి పెట్టండి, చక్కగా ఎగ్గు తింటారు, అలాగే మునగాకు తింటారు. ఇప్పుడు ఈ విధంగా వేగిన దాంట్లో మనం టేస్ట్కి తగ్గట్టు ఆల్రెడీ ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాను కాబట్టి లైట్గా పసుపు సాల్ట్ వేసుకొని చక్కగా అయితే కలిపేసాను. అలాగే టేస్ట్కి తగ్గట్టు కొంచెం కారం కూడా వేసి కలిపేసాను. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇందులో మనకు తగినంత రైస్ వేసుకోవాలి. ఈరోజు నాకు కొంచెం వీడియో తీస్తుంటే బై మిస్టేక్ కొంచెం రైస్ ఎక్కువ పడిపోయింది. మా అబ్బాయి కొంచెం ఫీల్ అయ్యాడు, అమ్మ అమ్మ ఫ్రై తక్కువ అయిపోయింది, అన్నం ఎక్కువ అయిపోయింది అని చెప్పి మా అబ్బాయి అయితే ఫీల్ అయ్యాడు అనమాట. ఎందుకంటే ఈ మునగాకు ఎగ్ వేయడం వల్ల కర్రీ కూడా ఎక్కువ తింటారండి. అన్నం క్వాంటిటీ కన్నా కర్రీ ఎక్కువ వేసుకొని తింటారు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు వద్దన్నా అడిగి మరీ తింటారనమాట. మార్కెట్కి వెళ్ళినా అమ్మ మునగాకుంటే తీసుకొని అడుగుతారండి పిల్లలు. ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి, మీ పిల్లలు కూడా అదే విధంగా అడుగుతారు. చూస్తున్నారు కదా, అన్నంలో కలిపేసిన తర్వాత ఎంత బాగుందో. ఇంకొంచెం కర్రీ ఎక్కువ తింటే బాగుండు అనిపించింది, కొంచెం అన్నం ఎక్కువ పడిపోయింది అనమాట. మేమైతే ఇంకా ఎక్కువే తింటాము ఫ్రై అనేది. మా అబ్బాయికి అయితే లంచ్ బాక్స్ పెట్టేసి మిగిలిన రైస్ అయితే తినిపించేసాను. ఇదండి మునగాకు ఎగ్ ఫ్రై. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.